లేదు, నిర్మాణం సాగదు.
నాకంటే ముఖ్యంగా నాకు ప్రేమించిన నీ మనసులో ఎలా అనుకుంటున్నావో నేనెలా తెలుసుకోగలను?
ఇందిరమ్మ ఇళ్ల సామాగ్రికి ధరాఘాతం, ఇష్టారాజ్యంగా పెంచుతున్న వ్యాపారులు, నామమాత్రంగానే ధరల ప్రత్యేకత ప్రైవేకరణ మనకి పర్యవేక్షణ కమిటీలు.
చెప్పు, నీ మనసులో ఏముందో.
తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతిదీ కూడా ధరలు పెరుగుతున్న నేపథ్యంలో ఇళ్ల నిర్మాణం చేసుకోలేకపోతున్నారు.
నీ మనసులో నా కోసం ఉన్న ఎమోషన్స్ ఏంటో నాకు అర్థం కావాలి.
ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభమైన తర్వాత ధర 25,000 పెరిగిపోయిందనమాట. దేనికంటే మనకి ఇక్కడ మీరు చూసుకుంటే రాయి అనమాట. రాయికి ఏకంగాన కొన్ని చోట్ల 28,000 వరకు వసూలు చేస్తున్నారు. ట్రాక్టర్ ఇసుక సరఫరాకు దూరాన్ని బట్టి 2,500 నుంచి 4,000 వరకు వసూలు చేస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా నిర్మాణ సామాగ్రి ధరలు పెరగకుండా ఏర్పాటు చేసిన పర్యవేక్షణ కమిటీలు నామమాత్రంగా మారాయి. కంకర, రాయి, ఇసుక, ఇటుక వంటి సామాగ్రి ధరలను వ్యాపారులు అయితే అమాంతం పెంచేస్తున్నారు. వీటికి స్థిరమైన ధరలను ప్రభుత్వం మార్గదర్శకాల్లో పొందుపరచకపోవడంతో లబ్ధిదారులకు అధిక భారం ఇక్కడ తప్పడం లేదు. ధరల నియంత్రణ కోసం ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, జిల్లా స్థాయిలో కలెక్టర్లకు, మండల స్థాయిలో తహసీల్దార్లకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించింది. ఆ కమిటీలు క్షేత్రస్థాయిలో ధరలు పెరగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సి ఉండగా అలా జరగడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ప్రభుత్వం 3.68 లక్షల ఇల్లు కేటాయించింది. వీటిలో 1.96 లక్షల ఇల్లు గ్రౌండింగ్ అయినా 44,000 మాత్రమే పూర్తయ్యాయి. మరో 4,000 ఇల్లు చివరి దశకు అయితే వచ్చాయి. మిగిలిన ఇల్లు కూడా పనులు వేగంగా జరగడం లేదు. ధరల భారమే దీనికి ప్రధాన కారణమని భావిస్తూ ఉన్నారన్నమాట. సో ధరలు పెరుగుతున్నాయి కానీ డబ్బులు అయితే ఇంకా పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి లేటెస్ట్ అప్డేట్స్.